నమస్తే అండి. ఇదివరకు వీడియోలో తెల్లవాయటాకు, మిరియాలు, ఎల్లిపాయలు పక్షవాతానికి ఇంటర్నల్గా అంటే లోపలికి ఇవ్వడానికి చూపించాను. ఇక బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఆ నరాలపైన ఒత్తిడి వల్ల శరీరం ప్రసరణ, రక్త ప్రసరణ లేక కీళ్ళలాగే వంగిపోయి ఉంటాయి. వాటికి అద్భుతమైన తైలాన్ని నేను చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ అర లీటర్ నువ్వుల నూనెలో ఈ సైజులో మిరియాలు, ఎల్లిపాయలు తీసుకోమ్మా. అట్లా కాదు, దంచండి, తీసుకోండి. ఎల్లిపాయలు వేసుకోండి, చిన్నగా దంచండి ఎగిరిపోకుండా. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచి ఇంతే. మిరియాలు, ఎల్లిపాయలు, ఇది కసువింద. దీన్ని చెన్నంగని, కసువింద. ఈ కాళ్ళు చేతులు విరిగితే కట్లు పడతారండి ఈ ఆకుని కూడా. ఈ ఆకు తీయించండి, అందులో వేయండి. ఇలా ప్రకృతి పైన ఆధారపడి ఇలా ఆకులతో, పసుర్లతో మనం అలవాటు పడ్డామా ఎన్నో డబ్బులు మనకి మిగిలిపోతాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ తైలం పైపోతకి మాత్రమే. చూసారా చక్కటి ఈ కసువింద. ప్రతి ఒక్కటి చక్కగా చేసి చూపిస్తున్నాను, మీరు తయారు చేసుకోవచ్చు. స్టవ్ ముట్టించారు, గిన్నె పెట్టండి. ఆ నువ్వుల నూనె పండి ఇందులో. ఇది అరకిలో స్వచ్ఛమైన నువ్వుల నూనె.
నూనె పోయండి ఇందులో. స్వచ్ఛమైన అరకిలో నువ్వుల నూనె వస్తున్నారు. వేసేయండి, అంతే.
పక్కా తీసే.
తీసుకోండి. ఈ పేస్ట్ అందులో వేయండి. ఇది కసువింద, మిరియాలు, ఎల్లిపాయలు వేసేయండి అందులో. ఇది దీన్ని కసవిందాది తైలం. ఎక్కడ ఇది కొట్లలో దొరకదు, మీరు తయారు చేసుకోవాల్సిందే. ఇది బాగా ఉడికి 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 ఈ ఎల్లిపాయలలోని క్షారము, మిరియాల్లోని క్షారము, ఈ ఆకులోని రసం అంతా ఇలా నూనెలోకి వచ్చేస్తుంది. చూసారా? ఈ విధంగా ఇలా తైలం తయారు చేసి ఇది మోకాళ్లకు రుద్దిన, కీళ్ళకి రుద్దిన, ఒళ్ళంతా రుద్దుకున్న ఎన్నో రకాలుగా అద్భుతంగా పనిచేసే ఈ కసవిందాది తైలం. ఇవి ఎక్కడ కొట్లో దొరకదు. ఇవన్నీ మా తాత ముత్తాతలు మా ఇంటిలో వదిలిన చక్కటి ఫార్ములాలు. ఈరోజు ఎస్కే రసూల్ అంతరించిన ఈ విద్య అంతరించకూడదు అనే ఆలోచనలో ఇది 10 మందికి నేను తెలియజేస్తున్నా, నేర్పిస్తున్నా, నేర్చుకుంటున్నారు, ఎంతో ముందుకెళ్తున్నారు. ఇక తైలం తయారైపోయింది. ఇక చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక చింతగింజ పరిమాణంలో గడ్డ కర్పూరం వేసుకున్నామా, ఈ తైలం సిద్ధమైంది.